ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో ఉస్మానియా యూనివర్సిటీ గిరిజన లంబాడి విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈ మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే లంబాడీల మీద, బంజారాల మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, అవాస్తవాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, దాన్ని తిప్పికొట్టడానికి ఈరోజు తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఆధ్వర్యంలో ఈ నెల 19వ తారీఖున ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ లంబాడీల ఆత్మగౌరవ సభను నిర్వహించబోతా ఉన్నాం. ఖచ్చితంగా ఈ సభకు తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి లంబాడీలు, బంజారాలు ప్రతి ఇంటి నుంచి ఒకరు ఈ సభను హాజరై విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఈరోజు సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి నోటీసులు కావచ్చు, ఈరోజు కొంతమంది కావాలని గిరిజనుల మధ్యన చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవాలు తెలియకుండా ఇలా ఎక్కడ పడితే అక్కడ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. పూర్తి స్థాయి ఆధారాలతోని ఈరోజు బహిరంగ చర్చకు మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాం, లేదంటే మీ అడ్రస్లు పంపిస్తే మేము పోస్ట్ కూడా చేస్తామని కూడా చెప్తా ఉన్నాం. కానీ అనవసరమైనటువంటి రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నటువంటి కొంతమంది వాళ్ళ వెనుక ఇవాళ తెల్లం వెంకట్రావు వెనుక కావచ్చు, సోయం బాపురావు వెనుక ఉన్నటువంటి కొంతమంది ఎవరైతే మిగతా వాళ్ళ రాజకీయ నాయకులు